కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం తాండూరులో విజయవంతంగా జరిగింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కిందట హెల్త్ క్యాంప్ మంగళవారం తాండూరు మాతా శిశు ఆరోగ్య కేంద్రం ఆసుపత్రి ఆవరణలో నిర్వహించారు. ఈ క్యాంపులో ప్రస్తుతం చిన్నపిల్లలు, కంటి, ఈఎన్టీ, డెంటల్, డెర్మటాలజీ ఇలా పలు రంగాలలో వైద్య సేవలను 14 స్టాళ్లను ఏర్పాటు చేసి మహిళలకు హిమోగ్లోబిన్ స్థాయి, రక్తపోటు, మధుమేహం, క్యాన్సర్, టీబీ స్కానింగ్ పరీక్షలు, గర్భిణీలకు, మహిళలకు వివిధ ఆరోగ్య పరీక్షలు నిర్వహించి అవసరమున్న వారికి మందులను, టీకాలను అందించారు. ఈ హెల్త్ క్యాంపును స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభం చేశారు. హెల్త్ క్యాంపులో ఏర్పాటు చేసిన పలు స్టాళ్లను జిల్లా వైద్య అధికారి లలితాదేవితో కలిసి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పరిశీలించి వైద్య సేవల తీరుపై ఆరా తీశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా వేదికపై ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన హెల్త్ క్యాంపును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. మామూలుగా నిర్వహించే హెల్త్ క్యాంపుకు భిన్నంగా స్వస్థ నారి సశక్తి పరివార అభియాన్ హెల్త్ క్యాంపులో చిన్నపిల్లల నుంచి అన్ని వయసు మహిళలకు అన్ని రకాల వైద్య సేవలు అందించడం జరుగుతుందని, ఈ క్యాంపును అందరూ ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో deputy DMHO Ravinder Yadav, DMHO officer Srinivas, డాక్టర్లు అనిల్ కుమార్, శరత్, రషీద్, నర్సులు, వైద్య సిబ్బంది, కాంగ్రెస్ నాయకులు తదితరులున్నారు.
కిందికి పిలిపించి
పేర్లు చెప్పండి. ఆసరా పెడతారు. అది హాస్పిటల్కి వచ్చింది.
ప్లీజ్ మీరు.
ఇక్కడ గేట్ చూస్తాం.
ద్వారా పరీక్షలు చేయడానికి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ.
అందరూ గర్ల్స్ కానీ ఉమెన్ కానీ అందరికి కూడా మనము 7 స్పెషలిస్ట్ డాక్టర్సే ఎగ్జామిన్ చేసి వాళ్ళ ట్రీట్మెంట్ సెప్టెంబర్ 17 రోజు వికారాబాద్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పెట్టుకున్నాము. తర్వాత పరిగిలో పెట్టుకున్నాము. ప్రతిరోజు కూడా మన వికారాబాద్ డిస్ట్రిక్ట్ లో ప్రతిరోజు 8 పిఎస్సిస్ లో ఒక్కొక్క స్పెషలిస్ట్ డాక్టర్ ఉండేటట్టు సార్. ప్రతి పిఎస్సి ఈ 7 స్పెషలిస్ట్ డాక్టర్స్ కవర్ అయ్యేటట్టు కూడా టోటల్ ఈ 12 డేస్ లో మనకు 104 క్యాంప్స్ అవుతున్నాయి సార్. ఇప్పటి వరకు మేము ఈ 5 డేస్ లో స్క్రీనింగ్ మన పిఎస్సి లో మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 6,622 మందికి ఎగ్జామిన్ చేశాం సార్. వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేసాం, ట్రీట్మెంట్ ఇప్పించాం, వాళ్ళని ఫాలో అప్ కూడా చేస్తున్నాం సార్. ఈ రోజు ఈ మెగా ఆరోగ్య శిబిరంలో మనం కొన్ని స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నాం సార్. మనము మాతా శిశు స్టాల్ ఏర్పాటు చేసాం. ఇమ్యునైజేషన్ కింద పుట్టిన పిల్లలకు 0 dose vaccination, BCG, hepatitis B, OPV drops కూడా ఇక్కడ స్టాల్స్ లో వేస్తున్నాం సార్. టీబీ స్క్రీనింగ్ కూడా చేస్తున్నాం సార్. టీబీ నిక్షయ మిత్ర ద్వారా టీబీ పేషెంట్స్ కి మనము న్యూట్రిషన్ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎన్సిడి ప్రోగ్రామ్ లో భాగంగా ప్రతి పేషెంట్
మనోహర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించిన డిఎంఎన్హెచ్ఓ గారు, మరి వేదిక మీద ఉన్న పెద్దలు, మరి కొడంగల్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు, వారి బృందం, మరి ఈరోజు ఈ మెడికల్ క్యాంప్కు విచ్చేసిన వివిధ స్పెషలిస్ట్ డాక్టర్లు, వారి బృందం, మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళలందరికీ పేరు పేరున హృదయపూర్వక నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే మనకు ఈ క్యాంపు జరగడం చాలా అదృష్టం. చాలా మంది పేదవాళ్ళు ఎక్కడెక్కడనో కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో కొంత మనం అక్కడక్కడ పిహెచ్సి సెంటర్లో చూపించిన కొంతవరకు మళ్ళా ప్రైవేట్ హాస్పిటల్లో ఆశ్రయించి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలోనే ట్రీట్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిసి మన
నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. 17th Vikarabad లో జిల్లా హెడ్ క్వార్టర్లోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి ఒక్క ప్రాంతంలో వారికి ఉన్నటువంటి బీపీ కానీ, షుగరే కానివ్వండి, ఇంకా బ్లడ్ యూనిట్స్ కానివ్వండి, చాలా మటుకు మహిళలకు, ఎందుకంటే వాళ్ళకి ఒకటి వాళ్ళ పిల్లలకి ఇబ్బంది అయినా, వారి భర్తలకు ఇబ్బంది అయినా ఆరు వేగాలమైన డాక్టర్ల దగ్గర పోవని చెప్తారు. కానీ మీకు ఇబ్బంది ఉంటే ఏమైతుంది, తగ్గుతుంది, రేపైతే రేపు చూసుకుందాం, ఎల్లుండి చూసుకుందాము, ఏ మాత్ర వేస్తే తగ్గుతుందని చెప్పి అదేవిధంగా నిర్లక్ష్యం చేయడం, దాని నుంచి తర్వాత ఇబ్బంది కూడా పడుతూ ఉన్నారు. అలాంటిది ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. వాళ్ళకున్నటువంటి రోగాన్ని ఐడెంటిఫై చేయాలా, రోగాన్ని ఐడెంటిఫై చేయడమే కాకుండా దానికి కావాల్సినటువంటి మాత్రలు కూడా ఈ రోజు ఏదైతే మనం ఈ మెగా హెల్త్ క్యాంప్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వమే కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, సంయుక్తంగా నిర్వహించి ఈ రోజు ఈ మెగా హెల్త్ క్యాంప్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది అక్టోబర్ 2 తారీఖు వరకు కూడా ప్రతి పిహెచ్ సెంటర్లోనే కానివ్వండి, ప్రతి చూయించుకునే వారి దీంట్లో పరీక్షలు చేసే విధంగా ఈ క్యాంపులని చేసే విధంగా మనం ఒక ప్లాన్ తయారు చేస్తాం. దాంట్లో అందరూ కూడా భాగస్థులై.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.